అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు krishna అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి ఒక మంచి కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ కథ వినబోయే ముందు ఆ krishna భగవానుణ్ణి మనసులో తలుచుకొని ఆయన ఆశీర్వాదం పూర్తిగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినండి. ఇక ఆలస్యం చేయకుండా శ్రీకృష్ణ కథ విందామా? సకల పురాణాలను వ్యాఖ్యానించటంలో నైపుణ్యం గల సూత మహర్షి గొప్ప గుణాల చేత ఉత్తమమైన శౌనకాది మహర్షులతో ఈ విధంగా అన్నారు. పరీక్షిన్న మహారాజు శుకమహర్షిని చూసి ఇలా పలికాడు. నీవు సూర్యవంశ చంద్రవంశ విస్తారాలను తెలియచెప్పావు. ఆ వంశాలలో పుట్టిన రాజుల చరిత్రలు చక్కగా చెప్పావు. మేము విన్నాము. వారి చరిత్రలో ఉన్న విశేషాలు మాకు చాలా విశ్రాంతిని కలిగించాయి. శ్రీ మహావిష్ణు మహాత్ముడు, ఈ లోకాలకు ఈశ్వరుడు. ఆయన లీలవంతమైన యదువంశంలో ఎందుకు పుట్టాడు? అలా పుట్టి ఏ విధంగా ప్రవర్తించాడు? ఏ ఏ వేళలో ఏమేమి పనులు చేశాడు? ఈ విషయాలన్నీ వివరంగా చెప్పవలసింది. శ్రీహరి అయిన విష్ణుమూర్తి స్తోత్రం సంసార బాధలకు ఔషధం, చెవులకు మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది, మోక్షం అర్థించే జనులకు కొర తగ్గిస్తుంది. అటువంటి హరిస్తోత్రం విని ఇక చాలు అనేవాడు ఎవ్వరూ లేరు. మూర్ఖుడో కసాయివాడో అయితే తప్ప ఆ మాట ఎవ్వరూ అనలేరు. భీష్మాది కురు వీరులతో నిండిన కౌరవ సైన్యాన్ని తట్టుకోవడం దేవతలకైనా సాధ్యం కానిది. అలాంటి కౌరవ సైన్య సముద్రాన్ని మా పెద్దలైన పాండవులు ఈ ఒక పిల్లవాడి అడుగులు దాటినంత సులభంగా ఎలా దాటగలిగాడు? ఏ తెప్ప సహాయంతో దాటగలిగాడు? నేను మా అమ్మ గర్భంలో ఉండగా ద్రోణాచార్యులు వారి పుత్రుడు అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం చేత బాధపడి నిశ్చేష్టుడినయ్యాను. ఆ సమయంలో పాండవుల కులాన్ని నిలబెట్టడానికి శ్రీకృష్ణ భగవానుడు చక్రాన్ని ధరించి నన్ను రక్షించాడు. పురుషోత్తముడైన విష్ణువు పురుష రూపంలోనూ కాలరూపంలోనూ లోకంలోని జీవులందరి రూపంలోనూ బయట కూడా ఉన్నాడు. అలా ఉండి జనన మరణాల నుండి సంసార బాధల నుండి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి పురుషోత్తముడిని చరిత్ర అంత వివరంగా చెప్పు. బలరాముడు రోహిణీదేవి కుమారుడు అని చెప్పావు. మరి మరో శరీరం లేకుండా దేవకీదేవి గర్భాన కూడా ఎలా కలిగాడు? కృష్ణుడు తన తండ్రి గారి ఇల్లు విడిచిపెట్టి వ్రేపల్లిలో ఎలా ఉన్నాడు?
ఎవరి ఇంటిలో నివసించాడు, ఎలా ప్రవర్తించాడు, ఎందుకు ఆయన తన మేనమామ కంసుని సంహరించాలని వచ్చింది, ఆయన భూమి మీద మానవుడిగా ఎన్ని సంవత్సరాలు జీవించాడు, ఆయనకి ఎందరు భార్యలు, వారితో ఏ విధంగా మెలిగాడు, ఇంకా ఘనకార్యములు ఏమేమి చేశాడు, ఆ మాధవుని చరిత్ర ఇంకా ఎంత ఉంది అని నాకు వివరంగా చెప్పవలసిందిగా పరీక్షితుడు ఇంకా ఇలా అన్నాడు. నీ ముఖము అనే పద్మము నుండి మకరందాలుగా స్రవిస్తున్న హరికథలు అనే అమృతంలాగా తాగి తాగి నా శరీరం పులకిస్తున్నది. మరణం దగ్గర పడుతుంది అనే దుఃఖం అవతరించింది. ఆకలి దప్పులు దూరమయ్యాయి. మనసు ఆనందంతో పరవళ్ళు తొక్కుతుంది. ఇలా అంటున్న పరీక్షిత్తు మాటలు విని వేదవ్యాసుడు కుమారుడు అయిన శ్రీశుకుడు ఇలా చెప్పసాగాడు. విష్ణు కథ ప్రసంగం కూడా విష్ణు కథల యందు ఆసక్తి గలవారిని, విష్ణుమూర్తి కథలు చెప్పేవారిని విష్ణువు పాదాల నుండి పుట్టిన గంగాజలం వల్లనే పునీతులు చేస్తుంది. మహారాజా పరీక్షిత్తు, వివరంగా చెప్తా విను. పూర్వం ఎంతోమంది దానవ శ్రేష్ఠులు భూమి మీద పుట్టి అధికారాలు చేపట్టి రాజులైన భూమిని ఆక్రమించారు. భూదేవి ఆ భారం మోయలేక బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి కన్నీరు మున్నీరు విలపించుకుంది. బ్రహ్మదేవుడు కరుణతో భూదేవిని ఊరడించి కర్తవ్యం ఆలోచించాడు. భూదేవిని దేవతలందరూ వెంట పెట్టుకుని విష్ణువుని దర్శించడానికి బయలుదేరారు. పురుష సూక్తం పఠించి అద్భుతమైన సమాధి స్థితిలో ప్రవేశించాడు. ఆ ధ్యానంలో ఒక విషయం ఆయనకు వినబడింది. అది విని బ్రహ్మదేవుడు సంతోషంతో ఇలా అన్నాడు. దేవతలారా, మీరు అందరూ మీ మీ అంశాలతో యాదవ కులంలో భూమి మీద జన్మించండి. లక్ష్మీపతి అయిన విష్ణువు ఆదరంతో వసుదేవుని కుమారుడిగా జన్మించి భూభారమంతా తొలగిస్తాడు. అప్సరసలారా, మీరు అందరూ భూమి మీద సుందరమూర్తులై విష్ణువుని పూజించడానికి పుట్టండి. విష్ణువు ప్రీతి కోసం ఆదిశేషుడు హరికళతో విష్ణువు అన్నగారిగా పుడతాడు. ఈ ప్రపంచం అంతా యోగమాయ యొక్క మాయ చేత మోహం పొందుతూ ఉంటుంది. ఆ యోగమాయ విష్ణు ఆజ్ఞ ప్రకారం తన అంశతో కార్యనిర్వహణ కోసం భూమిపైన జన్మిస్తుంది. ఇలా దేవతలకు చెప్పి వారిని సమాధానపరిచి భూదేవిని ఓదార్చి బ్రహ్మదేవుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. భూలోకంలో యాదవ వంశంలో పుట్టిన శూరసేనుడనే రాజు మధురాపురాన్ని రాజధానిగా చేసుకొని మధురకు శూరసేనమునకు సంబంధించిన దేశాలు పరిపాలించేవాడు. ఏ మధురా నగరంలో శ్రీమన్నారాయుడు విలాసంగా వ్యవహరించాడో ఆ మధురా నగరం పూర్వకాలంలో యాదవ ప్రభువు అందరికీ మొదటి నుండి రాజధానిగా ఉండేది. శ్రీకృష్ణుని పాదాలకు శరణు కోరుతూ మరొక కథ ఏంటి అంటే, ఒకసారి అర్జునుడు ఈ శ్రీకృష్ణుడి ఒక వృద్ధ విధవరాలి ఇంటికి అతిథులుగా వెళ్తారు. ఆ వృద్ధ విధవరాలు శ్రీకృష్ణుని పరమ భక్తురాలు. ఆమె నిత్యం కన్నయ్యను స్మరిస్తూ తన జీవితాన్ని గడుపుతోంది. ఆమెకు నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆమె ఉండేది ఒక పూరి గుడిసెలు. ఆమె వద్ద ఒక ఆవు ఉండేది. ఆమె ఆ గోమాత ప్రసాదించిన పాలను గ్రామంలో అమ్మి కాస్త కోస్త డబ్బు సంపాదించేది. ఆమె తన జీవనాధారమైన ఆవును బాగా చూసుకునేది. తాను ఎంతగానో అభిమానించే కన్నయ్య తన ఇంటికి రావడం చూసి ఎంతగానో సంతోషపడింది. కన్నయ్యతో పాటు శ్రేష్ఠ ధనుర్ధారి అయిన పార్థుడు కూడా తన వెంట రావడం చూసి తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అతిథి దేవునితో సమానం అంటారు కదా, అలాంటిది ఏకంగా దేవుడే అతిథిగా వచ్చాడు. ఆ ముసలామె తన ఇంటిలో ఉండే ఆహార పదార్థాలన్నిటినీ కృష్ణార్జులకు పెట్టింది. శ్రీకృష్ణుడు ఆమె ఆతిథ్యానికి అలాగే ఆమె నిష్కలమైన భక్తికి మెచ్చాడు. అలా కొద్దిసేపు ఆమెతో మాట్లాడి గోవిందుడు పార్థుడు వెళ్ళిపోయారు. బయటికి వచ్చిన పిమ్మట అర్జునుడు మాధవునితో ఇలా అన్నాడు, మాధవ, మీరు ఆమె భక్తికి మెచ్చారు కదా, మరి ఆమెకు ఒక వరాన్ని ఎందుకు ఇవ్వలేదు అనగానే దీనికి సమాధానంగా గోపాలుడు ఒక చిరునవ్వు చిరుదించి ఇలా అంటాడు, అర్జున, నేను ఆమెకి ఎప్పుడో వరాన్ని ప్రసాదించాను. ఆమె ఎంతగానో ప్రేమించే తన ఆవును రేపు మరణాన్ని ప్రసాదించాను. ఆ గోవు రేపు సూర్యోదయానికి పూర్వమే తుది శ్వాస విడుస్తుంది. శుభ్రమాచార్యాలకు లోనై పార్థుడు తిరిగి కన్నయ్యతో ఆశ్చర్యంగా, మాధవ, ఇది వరమా లేక శాపమా? గోవు మరణిస్తే తన కడుపు నిండేదెలా? అసలు ఆమె ఆవు సహకారం లేకుండా ఈ దరిద్రిపై జీవించగలదా? మళ్ళీ కృష్ణయ్య నవ్వుతూ ఇలా సమాధానమిచ్చాడు. కొంతే నీవు నన్ను అర్థం చేసుకోలేదు అర్జున. ఆమె ఆవు గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది. ఆవును ఎలా పోషించాలి, ఆవుకు మేత ఎలా సేకరించాలి, ఆవును శుచిగా శుభ్రంగా ఎలా ఉంచాలి, ఎలా నీటితో స్నానం చేయించాలి, ఇలా పలు విధాలుగా ఎక్కువ సమయం ఆ గోవు గురించి ఆలోచిస్తూ నన్ను స్మరించడం మర్చిపోతుంది. అదే ఆ ఆవు కనుక లేకపోతే ఆమె రోజంతా నన్నే సేవిస్తూ స్మరిస్తూ ఉంటుంది కదా. సరైన సమయం వచ్చినప్పుడు నేను తనకి ఈ భూమి నుంచి తీసుకువెళ్ళిపోతాను. నా సేవలో తరించి తన జన్మ ధన్యం చేసుకుంటుంది. మరణానంతరం తాను తప్పక నా లోకానికి చేరుకుంటుంది.
అని కృష్ణుడు అర్జునుతో చెప్పాడు. ఆ వాసుదేవుని మాటలు విన్న పార్థుడు ఎంతగానో ఆనందించాడు. చూసారా, మనకు ఎన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలు అనేవి భగవంతుడు పెట్టే పరీక్షలు. కష్టాలు వచ్చి నశించినట్లు పిమ్మట మనకు తప్పకుండా ఆనందం అనేది కలుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కృష్ణయ్య లీలల్లోని భాగమేనని మనం గుర్తించాలి. ఆ తరువాత అంతా పరమాత్ముడే చూసుకుంటాడు. ఈ విషయాన్ని మనం గ్రహించినప్పుడు మనకి ఎలాంటి కష్టం ఉన్నా కూడా భగవంతుడు తీరుస్తాడని నమ్మకాన్ని మనం పెంచుకున్నప్పుడు ఆ krishna భగవానుడు తప్పకుండా మనల్ని రక్షిస్తాడు అని తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కృష్ణయ్య కథలు మీకు ఎంతగానో నచ్చి ఉంటాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఆధ్యాత్మిక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై sri krishna.